ఇన్స్టాగ్రామ్లలో ఎక్స్పోజింగ్ చేసేదానికి ఎక్కువ రీచింగ్ ఉంటుంది నార్మల్ చేసే వాళ్ళకి రీచింగ్ ఉంటుంది నేను ఇప్పటిదాకా ట్రోల్ అయ్యారా నేను అయ్యాను ట్రోల్ అయ్యా లైక్ అలా జరిగింది వీడియో కాల్ అది లైవ్ అనమాట డకూడదా మై ఫేస్ చేయలేనంత చేసి వచ్చా నేను ఈ స్టేజ్ మాట్లాడదాం ఎందుకు ఇంత హలో ఎవరివన్ వెల్కమ్ టు మనం టీవీ మనతో ఉన్నారు ఇన్ఫ్లుయెన్సర్ స్నేహలత అఫిషియల్ అనమాట సో నమస్తే నమస్తే అండి యూట్యూబ్లో చూస్తే మీ ఇంటర్వ్యూసే కనిపిస్తున్నాయండి అంటే అంత ఖాళీగా ఉన్నారు ఇంటర్వ్యూలు అన్ని ఇచ్చుకుంటూ వెళ్తున్నారు లైన్గా లేదండి ఖాళీ అంటే ప్రెజెంట్ ఖాళీ కాదు ఓకే ప్రిపరేషన్లో ఉన్నాను డిప్రెషన్ ప్రిపరేషన్ ప్రిపరేషన్ ప్రజెంట్ ఏం చేస్తున్నారు ఎంసీఏ ఎంసీఏ ఫస్ట్ ఇయర్ ప్రజెంట్ స్టడీ కాకుండా ఇన్ఫ్లుయెన్సర్స్గా మీరు చాలా అసలు మీ పేరు చూసుకుంటే సిక్స్ ల్యాక్స్ దాకా ఫాలోవర్స్ అంటే రీచ్ టు వన్ యా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ ఒక అమ్మాయికి ఈ రోజుల్లో అంత ఫాలోవర్స్ అంటే గ్రేట్ అంటే ఎక్స్పోజింగ్ వల్ల వస్తారా లేదంటే నార్మల్ గా వీడియోస్ వల్ల వస్తారా నార్మల్ వీడియో కూడా వస్తారు ఎక్స్ప్రెషన్స్ బట్టి అమ్మాయిని బట్టి లైక్ అట్లా కూడా కదా మీకు దేనికి వస్తున్నారంట నాకు కొంచెం ఎక్స్పోజింగ్ బట్టి వస్తుందని నాకు అనిపించింది అలాగే నాకు ప్రొఫైల్ మొత్తానికైతే మీ ప్రొఫైర్ లో అంటే ఎక్స్పోజింగ్ చేయబట్టే ఫాలోవర్స్ వస్తున్నారంట అట్ జస్ట్ నార్మల్ మరీ అంత ఎక్స్పోజింగ్ కాదు మరి అంత నార్మల్ కూడా కాదు ఓకే ఫైన్ ఫైన్ అంతే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మమ్మీ హౌస్ వైఫ్ డాడీ బిజినెస్ బ్రదర్ అకౌంటెన్స్ వదిన జాబ్ ఐటీ ఇప్పుడు ఇంతవరకు మనకి ఇన్స్టా పేజ్ గ్రోన్ అయింది అంటే దానికి మించిన రూమర్స్ కూడా ఉంటాయి యా చాలా ఎలా ఉన్నాయి అంటే ఎలాంటివి ఫేస్ చేస్తారు ఫస్ట్ నా పర్సనాలిటీ గురించి కోసం ఇంతలా ఉన్న కొంచెం తగ్గు లైక్ ఇట్లా ఒకటి ఒక్కొక్కరు ఒక్కొక్క బ్యాడ్ కమెంట్ ఇంకొకళ్ళమో లైక్ ఏదో గలీజ్గా ఎయిటీన్ ప్లస్ అట్లా కూడా వస్తాయి కమెంట్స్ మొత్తం ఏదైనా కమెంట్స్ చూసేసి ఇన్స్టానే డిలీట్ చేయాలని అనిపించిందా ఎప్పుడైనా లేదు నేను కేర్ చేయండి ఫస్ట్ అలవాటు అయిపోయింది అలవాటు అయిపోయింది అంటే ఫస్ట్లో అనిపించేది అంటే ఇంట్లో ఊరుకునే వాళ్ళు కాదన్నమాట కమెంట్స్ చూసి ఎందుకు డి అసలు వద్దు యూజ్ చేయకు పోస్ట్లన్నీ డిలీట్ చేసేసి అండ్ స్టార్టింగ్లో అనమాట ఎయిటీన్ ఇయర్స్ అప్పటి నుంచే స్టార్ట్ చేశాను సో అప్పుడు అప్పుడు అన్నారు తర్వాత తర్వాత నేనే చెప్పుకున్నాను అనమాట లైట్ తీసుకో ఇవన్నీ కుక్కలు మరుగుతూ ఉంటాయి మేము ఊరికే పట్టించుకుంటామే ఇట్లా అన్నమాట సో అట్లా స్టార్టింగ్లో ఒక వీడియో వైరల్ అయినప్పుడు ఫీలింగ్ ఎలా ఉండే చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్ థింగ్ ఫస్ట్ నేను టిక్ టాక్లో బాగా వైరల్ అయ్యా టిక్ టాక్ నుంచి ఇన్స్టా ఇప్పుడు జనరల్గా చూసుకుంటే ఇన్స్టాగ్రామ్లలో ఎక్స్పోజింగ్ చేసేదానికి ఎక్కువ రీచింగ్ ఉంటుంది నార్మల్ చేసే వాళ్ళకి రీచింగ్ ఉండదు వాటిపైన నీ కమెంట్ ఏంటి అట్లా ఏం లేదు కొంతమంది ఎక్స్పోజింగ్ చేస్తేనే రీచ్ వస్తుంది కొంతమంది నార్మల్గా చేసినా కూడా రీచ్ వస్తుంది అంటారు ఒక పర్సన్ బట్టి ఈమె ఎక్స్పోజింగ్ చేస్తే బాగుంటుంది నార్మల్గా అయితే ఎవరు చూడరు సో అట్లా నేను నార్మల్ వీడియోస్ పెడితే ఎవరు చూడరు జస్ట్ ఫేస్ వర్క్ పెడితే అందుకని స్టార్ట్ చేసారు అట్లా ఏం లేదు అంటే ఫస్ట్ వర్డ్ చెప్పారంటే నెక్స్ట్ వర్డ్ ఇదే కదా అట్ల ఏం లేదు మరి అంత ఎక్స్పోజింగ్ అయితే చేయను నేను నాకు తెలిసి బట్ మీకు చూసే వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది నాకు తెలియదు ఇప్పటిదాకా సీరియల్స్లో కానీ అంటే మీ పర్సనాలిటీకి వెబ్ సిరీస్ కానీ ఇలా ఏమైనా ఛాన్సెస్ వచ్చాయా మూవీస్ వచ్చాయి బట్ నేను రిజెక్ట్ చేశాను దేనికని అంటే ఇంట్రెస్ట్ లేక ఫస్ట్ స్టడీ అయిపోవాలని తర్వాత నేను జాబ్ జాయిన్ అయ్యా సో దాని తర్వాత నేను మళ్ళీ ఇప్పుడు ఎంసీఏ చేస్తున్నా సో మొత్తం స్టడీస్లోనే ఉంది ఇప్పటిదాకా మీకు వచ్చే కామెంట్స్లలో మీరు ఎప్పుడైతే చూసుకోవట్లే నెగ్లెక్ట్ చేసేసారు అంటే ఒక ట్యాగ్ లైన్ అనేది పెట్టుకుంటాం కదా సక్సెస్ వచ్చినాకనే మాట్లాడదామనో సంథింగ్ ఏదో ఒకటి ఒక లైన్ ప్రతి మనిషికి ఉంటుంది మీరు పెట్టుకున్న లైన్ ఏంటి ఇప్పుడు వరకు అయితే అట్లా అనుకోలేదు మరి కానీ ఏదో ఒక రోజు పాజిటివ్ అయితే వస్తుందని నేను అనుకుంటాంతే పాజిటివ్ రెస్పాన్స్ అట్లా చాలా గలీజ్ వస్తాయి కమెంట్స్ ఇంకేం చెప్తాం మరి అడగకూడదా ఏముంటే కమెంట్స్ ఆప్ చేయొచ్చును కదా కమెంట్ బాక్స్ లేదు చాలాసార్లు ట్రై చేసా కానీ కమెంట్స్ వస్తేనే నాకు హ్యాపీ అనిపిస్తుంది రీచింగ్ కాదు వీళ్ళు పెడితేనే బాగుంది చదవను ఎప్పుడైనా ఒక్కసారి మాత్రమే అలా స్క్రోల్ చేస్తా అన్నమాట కమెంట్స్ ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది నాకు ఇప్పటిదాకా ట్రోల్ అయ్యారా మీరు అయ్యాను రీసెంట్గా అన్వేషణతో ట్రోల్ అయ్యా లైక్ ఓకే వీడియో మీరేనా నేనే నేను అప్పుడే అనుకున్నా ఫేస్ ఓకే ఎలా జరిగింది నాన్ వేసిన గారితో వీడియో కాల్ అది లైవ్ అనమాట రిక్వెస్ట్ పెట్టా యాక్సెప్ట్ చేశారు అప్పుడు అట్లా దాన్ని తీసుకెళ్ళి పోస్ట్ చేశారు ఇన్స్టాగ్రామ్లో అది వ్యూస్ చూసి అది ఒక్కటే తీసుకుని మొత్తం ట్రోలింగ్ చేశారు మాట్లాడిన కన్వర్జేషన్ ఏంటి అన్న అంటే పెళ్ళి చేసుకో అనేసి అన్నారు నీకు ఎంత కట్నం కావాలి అనేసి సో నేను దాన్ని మన అంటే ఫార్టీ ఫోర్ లాక్స్ అన్నారు నేను ఫోర్ లాక్స్ ఫార్టీ ల్యాక్స్ అయింది ఫోర్ క్రోర్స్ ఎవరైనా ఎదురు కట్నం ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి అన్నాను ఏమన్నడైనప్పుడు అప్పుడు ఫోర్టీ వర్త్ వర్మ వర్త్ అన్నారు ట్రోలింగ్స్ ఎలాంటివైనాయి మరి ఏముంటుంది నడుము హిప్ గురించి అంతే ఆ వీడియో ట్రోలింగ్ అంతే ఉత్తమం వర్త లైక్ దాంట్లో కలిసి కమెంట్స్ పెట్టడం కానీ రియల్లీ గ్రేట్ కదా నాన్ కృష్ణ గారు రిక్వెస్ట్ పెట్టగానే మీరు యాక్సెప్ట్ చేసేసి మీడియా కాల్ దరిద్రం కొద్దీ మీరే మాట్లాడి ట్రోల్ అయ్యి అది ట్రోల్ అవ్వడం అనేది చాలా వైరల్ అయిపోయింది ఆ వీడియో లైక్ అందరూ మాట్లాడ అంటే కొంతమంది మాట్లాడరు కదా వాళ్ళు కూడా నాకు టెక్స్ట్ చేశారన్నమాట నువ్వు నాన్ విషయంతో మాట్లాడేవా ఒక సెలబ్రిటీ అతను నీకు ఎలా తెలుసు నీకు ఫ్రెండా అనేసి లైక్ ఈ టైప్ కాల్స్ చేసేసి మరి నన్ను కూడా మీ క్లాస్మేట్స్ మీ అని చెప్పాల్సింది నువ్వు మరి క్లాస్మేట్స్ అంటే అప్పుడు ఏజ్ డిఫరెన్స్ వస్తుంది కదా అంటే నేను ఇద్దరు లేదు నేను చాలా చిన్న పిల్ల మొత్తానికైతే మాట్లాడే ఇన్స్టాగ్రామ్ లో ఫ్రెండ్ తర్వాత మెసేజ్ బంద్ చేశారు ఆయనకి నార్మల్గా మాట్లాడుకుంటే ఏమైనా అవసరం ఉంటే లైక్ చాటింగ్ నార్మల్ జస్ట్ ఒకసారి చాట్ చూద్దాం లేదు నార్మల్ మాత్రమే ఒకసారి చూద్దాం చాట్ లేదు ఓకే వాయిస్ మెసేజ్ పంపిస్తాడు ఆయన నీకు యాక్చువల్లీ నేనే ఫస్ట్ మెసేజ్ చేశాను అనమాట అతని వీడియోస్ చేయాలి సో అట్లా ఒక్క వాయిస్ మెసేజ్ ఏం మాట్లాడుకుంటూ ఉంటారు ఇద్దరు జస్ట్ నార్మల్ నేనే మెసేజ్ చేస్తాను లైక్ ఇట్లా ఇండియాకి ఎప్పుడు వస్తారు అండ్ రీసెంట్గా ఈ వీడియో వైరల్ అయింది కదా సో అట్లా అడిగిన అనమాట అంతే ఇండియాకి ఎప్పుడు ఏం చెప్పారు వస్తారు త్రీ ఇయర్స్ తర్వాత వస్తారు వస్తారా తరువా అని అన్నారు మరి తెలియదు అనేది అంటే అంత బాగా ఛార్జ్ చేసుకుంటున్నారు కదా మీకు ఓకే విలేజ్ తెలియలే చాలా మంచివాళ్ళు అన్నది మచిలీపట్నం మచిలీపట్నం బందర్ పుట్టి పెరిగిందంత ఎక్కడైనా లేదు పుట్టి పెరిగింది మాత్రం ఒక చిన్న విలేజ్ ఓకే అంటే మచిలీపట్నం నుంచి ఒక వన్ అవర్ అన్వేషణ గారితో వీడియో కాల్ మాట్లాడ ఆయనతో ఛార్జ్ చార్జెస్ ఆయన వీడియోలు కూడా బాగా వైరల్ ఆయన గురించి చెప్పాలంటే ఏం చెప్తాను నాకైతే రెస్పెక్ట్ ఇస్తారు బాగా చిన్నపిల్లలా ట్రీట్ చేస్తారు అమ్మాయి అని నాకైతే మంచిగా అనిపిస్తారు గుడ్ పర్సన్ చెప్పమ్మా చెప్పు అదే కదా వాయిస్ క్లిప్ అంటే ఫ్యాన్ని నేను అంతే చెప్తే మళ్ళీ చార్జ్ అసలు రెస్పెక్ట్ ఉండదన్నా అట్లా ఏం లేదు ఇంటర్వ్యూ చూస్తారైతే నాకు తెలిసి చూస్తారు షేర్ చేద్దాం ఈ ఇంటర్వ్యూ ట్రోల్ అయితే ఆయన కంపల్సరీ మెసేజ్ చేస్తాడు అవును ఆయన ఆయన వీడియో ప్రతిదీ ఉన్నా సరే ప్రతీది ఎవర్రా మీరంతా పెడతారు నేను లైఫ్ గోల్ వచ్చేసి ఒక సాఫ్ట్వేర్ అవ్వాలని అంటే సాఫ్ట్వేర్ సైడే ఉంటాను మ్యాథ్స్ యాక్ట్రెస్ అనేది సెకండ్ థింగ్ వాళ్ళకి అయితే ఇయర్ నాకు తెలిసి పర్సనాలిటీకి మీకేమైంది వీడియో లో బానే కనిపిస్తారు ఉంటాం కానీ వాళ్ళకి మాత్రం మంచిగా మిలియన్ ఫాలోవర్స్ ఏముంది కానీ ఆర్టిస్ట్ అవ్వాలంటే కనీసం ఉండాలి కదా పర్సనాలిటీ మెయింటెనెన్స్ అన్నీ ఉండాలి కదా స్టడీ బిజీ కదా స్టడీ బిజీ అంటే ఏముంది ఎవరైనా చూసి మీకు ఛాన్స్ ఇస్తాం మూవీలో హీరోయిన్ గా అంటే అప్పుడు వెళ్తాం పక్కా ఓకే మొత్తానికైతే నాన్ వేష్ణ గారి ట్రోల్ వల్ల ఫాలోవర్స్ వచ్చారు రీసెంట్ రీసెంట్గానే అది ట్రోలింగ్ బాగా వైరల్ అవ్వడం సో అట్లా స్కూల్ డేస్లో కాలేజ్ డేస్లో బంక్ కొట్టిన సిచ్యువేషన్ స్కూల్ డేస్లో బంక్ అనేది అసలు కుదరదు ఫస్ట్ థింగ్ డాడీనే తీసుకెళ్ళి దించుతారు వచ్చి మొత్తం డ్రాపింగ్ పిక్ కాలేజ్ కూడా అంతే నేను ఎప్పుడూ సింగిల్గా వెళ్ళలేదు స్కూల్లో ఉన్నప్పుడు మాత్రమే వెళ్ళాను కాలేజ్ మాత్రం డాడీనే దించవలనమాట సో అట్లా బంక్ కొట్టే అంత ఏం లేదు బట్ నేనైతే నాకు కాలేజ్కి వెళ్ళడం ఇష్టం ఉండేది కాదు సో కాలేజ్లో నుంచి ఫోన్ ఫోన్ కూడా ఎలా ఉండేది కదా నేను తీసుకెళ్ళిపోయి సైలెంట్లో పెట్టేసి సైలెంట్గా కాల్ చేసేసి ఫీవర్ అని చెప్పేసి కింద వచ్చి తీసుకుని వెళ్ళిపో డైలీ డే అంతే ఇంటర్ డిగ్రీ సో ఇట్లానే చేసేదాన్ని అక్కడ ఏం లేకపోయినా ఉన్నట్టు చెప్పిచ్చి తీసుకెళ్ళిపోయారు బ్యాక్ బెంచ్యాక్ లాస్ట్ బెంచ్ ఇంకేమన్నా కాలేజ్లో మనమే ఉండాలా అంతే ఎప్పుడు మనమే ఉంటాం ఏమన్నా అలా చేసాము ఇంకో ఫస్ట్ మనమే నాకు ఒక బ్యాచ్ ఉంటుంది ఆ బ్యాచ్ మొత్తం ఉంటాం తోలేస్తారు బయట కూడా అలా చేస్తాం అప్పుడు టాపర్స్ కూడా ఉంటారు టాపర్స్ మరీ ఓవరాక్షన్ చేస్తారు వాళ్ళకే పెద్ద వచ్చినట్టు లైక్ ఇట్లా వాళ్ళే చదువు బిడ్డలు అన్నట్టు వాళ్ళతో అసలు స్నేహం చేయొద్దు అసలుకి చేయొద్దు అబౌట్ యువర్ మ్యారేజ్ చూస్తున్నారు ఇంట్లో మ్యాచెస్ చూస్తున్నారు బట్ ఏదైనా సెట్ అయితే చేస్తారు పక్క సెట్ అవుతాయి ఉంటాయి కదా ఇవన్నీ సో అట్లా లవ్ అయితే అట్లాంటిది ఏం లేదు సో అరేంజ్ ఇప్పటిదాకా లైఫ్లో లవ్ లేదా లేదండి ఏం చేస్తాం లవ్ ఉంటే ఉంటుంది లవ్ సిక్స్ మంత్స్ పాస్ట్ ఉంది మిస్అండర్స్టాండింగ్స్ ఇన్స్టాగ్రామ్ కామెంట్స్ నార్మల్గా బాయ్స్తో మాట్లాడినా కూడా దాన్ని వేరే రకంగా అర్థం చేసుకోవడం సో అట్లా అప్ వారు అంతే మనకి అట్లాంటిది ఏం లేదు అప్పటి నుంచి సెంగీర్ ఇప్పుడు లో ఇంత వైరల్ అయినందుకు యా మీ ఫ్యామిలీ వాళ్ళు సరౌండింగ్స్ వాళ్ళు చాలామంది చూసే ఉంటుంటారు వాళ్ళు ఎలాంటి మాటలు అన్నారు మమ్మీ పేరెంట్స్ పక్కన పెడితే రిలేటివ్స్ ఎప్పుడు వాళ్ళు ఏంటంటే నేను ఎదుగుతాం చూడలేరు థింగ్ నేను మంచిగా ఉండడం చూడలేరు నా గురించి బ్యాడ్గా చెప్పడం సొంత చుట్టాలు పక్క పక్కన దగ్గర వాళ్ళకే ఇట్లా బ్యాడ్ చేయడం చాలా అంటే చాలా మా మమ్మీ నిన్న కూడా కాల్ చేసి ఇట్లా అంటున్నారు ఇట్లా అంటున్నారని బాధపడుతుంది మ్యారేజ్కి ఏమైనా అడ్డుపడతారేమో లైక్ ఎన్ని కమెంట్స్ ఇంట్లో మొత్తం బాధపడతారన్నమాట ఏం లేదు నా వల్ల ఏం ప్రాబ్లం ఉండదు వాళ్ళకి జస్ట్ వెనకాల వాళ్ళు లేనిది ఉన్నట్టు పుట్టించడం అట్లా చేస్తారు నువ్వు ఎక్కడ వెళ్ళినా కానీ స్పై చేయడము నువ్వు ఎక్కడ ఏం చేస్తున్నా కానీ ఇలాంటివన్నీ క్రియేట్ చేసి చేశారంట ఏంటి ఎంతవరకు నిజమని నా లైఫ్లో ఒక పర్సన్ ఉండే నా ఎనిమి అంటే అతనే మాట్లాడాను ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అతను ఒక షార్ట్ ఫిల్మ్ అతని నుంచి ఒక షార్ట్ ఫిల్మ్కి వెళ్ళాను అప్పటి నుంచి లైక్ ఒక చిన్న గొడవ వచ్చి మేము మాట్లాడుకోవడం మానేసాం ఇంకా మొత్తం నంబర్స్ కూడా నేను మార్చేశాం మొత్తం అతను అప్పటి నుంచి స్పై చేయడం నన్ను మొత్తం లైక్ నా ఫ్రెండ్స్తోనే మాట్లాడిన కూడా దాన్ని ఎదుటి వాళ్ళకి లైక్ ఊరంతా అల్లరి చేయడం ఇలా చాలా చేశారన్నమాట ఇప్పుడు స్టిల్ వాళ్ళ నా కాంటాక్ట్ ఎలా వెళ్తుందో తెలియదు వాళ్ళకి కాల్ చేస్తారు ప్రమోషన్ ఎంత తీసుకుంటా ఎంత ఎంత ఇచ్చుకుంటారు మీ ఫ్రీగా చేయండి మీ పేరెంట్స్ ఇక్కడే ఉంటారు కదా ఇట్లా చేస్తారన్నమాట కాల్స్ అంటే బెదిరిస్తున్నట్టు చేస్తారు సో ఒక అమ్మాయిని అట్లా ఇబ్బంది పెట్టడం అనేది చాలా తప్పు రైట్ స్పై చేస్తే వాళ్ళకేం వస్తుంది సో అది మాత్రం చాలా రాంగ్ ఇది మాత్రం చెప్తా నాకు చాలా భయం వేస్తుంది ఆ కాల్స్ వచ్చినప్పుడు ఏం తప్పు లేకుండా తప్పు ఉన్నట్టు క్రియేట్ చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి సో అట్లా నా పర్సన్లో అతను ఒక్కడైతే ఉన్నాడు జస్ట్ నార్మల్గా వేరే పర్సన్స్ అయినా సరే హాయ్ బాయ్ పెట్టినా దాన్ని స్క్రీన్ షాట్ తీసి దాన్ని ఎడిట్ చేయడం లైక్ ఇట్లాంటివి కూడా నా లైఫ్లో చాలా జరిగినాయి నేను చాలా ఫేస్ చేసి వచ్చా ఈ స్టేజ్కి నిజం చెప్పాలి అంటే అది నా ఫ్రెండ్స్కి మాత్రం నా సర్కిల్ నా ఫ్యామిలీకి మాత్రమే తెలుసు ఈవెన్ నా రిలేటివ్స్కి కూడా తెలీదు చాలా ఫేస్ చేసి అంత ఫేస్ చేసి ఒక అమ్మాయి ఫేస్ చేయలేనంత చేసి వచ్చా నేను ఈ స్టేజ్కి లైక్ సోషల్ మీడియా నుంచి అట్లా ఆ టైప్ చాలా ఎమోషన్ ఫేస్ చేసుకొని ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నారు సో వాళ్ళందరికీ ఏం చెప్తారు మీరు ఫస్ట్ ఒక ఆడపిల్లని అల్లరి చేయొద్దు ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు పుట్టించకూడదు ఈవెన్ ఫ్యామిలీ అంటే ఒక స్ట్రాంగ్ ఉండాలి కదా ఒక బలం అనేది ఫ్యామిలీ అంటేనే ఒక బలం కానీ అలాంటిది నాకు లేదు నా పేరెంట్స్ తప్ప నాకు అట్లాంటిది లేదు నా లైఫ్లో నా ఫ్యామిలీలో కానీ ఫ్రెండ్స్లో కానీ లేదు కొంచెం అర్థం చేసుకోండి ఇదైతే ఇట్లా రూమర్స్ క్రియేట్ చేసి పోస్ట్ చేయొద్దు పోస్ట్లు కూడా అయితే పోస్ట్లు కాదు జస్ట్ కమెంట్స్ అట్లా చాలా బాధపడతాం అట్లా ఉన్నాయి చాలా ఈ బాధను ఫేస్ చేస్తున్నారు ఇంతవరకు ఒక పర్సన్ అని చెప్పారు కదా ఒక పర్సన్ ఉన్న లైఫ్ లో అసలు తను ఎవ్వరు మీకు లేదు అతను ఒక మూవీస్ చేద్దాం అనేసి మూవీస్ నీకు ఆఫర్స్ ఇస్తాను లైక్ మచిలీపట్నంలో మూవీస్ చేద్దాం అనేసి ఆ టైంలో నాకు మూవీస్ అన్న ఒక ఆర్టిస్ట్ అవ్వాలనేసి అన్నమాట ఇంటో సెకండ్ ఇయర్ ఏంటో ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు సో అట్లా మా పేరెంట్స్తో వచ్చి మాట్లాడడం మూవీస్ చేద్దాం అనేసి అన్నారు సో తర్వాత ఒక షార్ట్ ఫిలింకి తీసుకెళ్ళారు అది చాలా వైరల్ కూడా అయింది లైక్ దానికి ఏదో అవార్డ్ కూడా వచ్చింది అదొక్క షార్ట్ ఫిల్మ్ సో తర్వాత నుంచి లైక్ నా గురించి బ్యాడ్గా చెప్పడం మేము నార్మల్గానే మాట్లాడుకుంటాం మానేసాం సో తను స్టిల్ అప్పటి నుంచి నా నెంబర్స్ తీసేసినా కూడా కాల్స్ చేయడం మా బ్రదర్ కి కాల్స్ చేయడం అట్లా చేస్తారన్నమాట సో అది మాత్రం రాంగ్ నాకు కూడా తను కాకపోయినా తను వేరే ఫ్రెండ్స్ ఉంటారు కదా ఫ్రెండ్స్ నుంచి చేసి ఇట్లా కూడా చేస్తారన్నమాట ఇష్టపడుతున్నాడా అట్లా ఏం లేదు నాకు తెలిసి మరి అట్లాంటప్పుడు ఇంకేం ఉంటుంది అంటే ఒక పర్సన్ ఎదగడం అనేది చూడలేదు కదా మాట్లాడటం విలేజ్ మా అందుకే మానేసేము మా ఊర్లో నాకు ఉండడం కూడా నచ్చదు నిజం చెప్పండి నేను అసలు బయటికి కూడా రాను ఇంట్లో నుంచి వచ్చానంటే జస్ట్ పేరెంట్స్తో కానీ డాడీతో కానీ లేకుంటే అక్కతో కానీ వెళ్తా కానీ నార్మల్గా అసలు బయటికి కూడా రాను ఓకే ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం ఇక్కడే ఉంటారా సిటీలోనే బ్రదర్ ఫ్యామిలీ మాత్రం ఇక్కడ ఉంటారు అమ్మ డాడీ అక్కడే ఉంటారు ఇప్పుడు మీరు ఎవరితో ఉంటున్నారు నేను మా బ్రదర్ ఫ్యామిలీతో ఉంటాను మమ్మీ రెగ్యులర్గా ఏమైనా చెప్తూ ఉంటుందా పెళ్ళైనాక నువ్వు ఇలాంటివి చేయకొ ఒకవేళ మీ హస్బెండ్ ఒప్పుకుంటే చెయ్యి రీల్స్ కానీ లైక్ ఏదైనా మంచిగా ఉండు ఇవి నేర్చుకో అవి నేర్చుకో కుకింగ్ నేర్చుకో రాదంకా రాదు నాకు ఇష్టం వచ్చిన చేస్తే అది మాత్రం నేను మాత్రమే తింటాను ఎవరు తినరు మళ్ళీ మా ఇంట్లో అసలు తినరు ఇప్పటిదాకా మీరు తినడం తప్ప పక్కన వాళ్ళకైతే పెట్టలేదు అయితే పెట్టాను కొంతమంది తింటారు కొంతమంది తినారు అన్నమాట అంటే ఉప్పు కారం ఎక్కువ వేసేస్తానని తిన్న వాళ్ళు బాగా ఉన్నారా ఉన్నారు ఫ్రెండ్స్ సర్కిల్ ఎలా ఉంటుంది నేను అంతా స్నేహంగా ఎవరితోనూ ఉండను జస్ట్ హాయ్ బాయ్ మాత్రమే అంతే ఫ్రెండ్స్తో ఎక్కువ మాట్లాడు నాకంటే ఒక త్రీ మెంబర్స్ ఉన్నా సో వాళ్ళతోనే కాల్స్ మాట్లాడితే ఎప్పుడైనా లేకుంటే నార్మల్ ఫ్రెండ్స్ అసలు ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే అస్సలు మాట్లాడను వాళ్ళ వాళ్ళతో అసలు పర్సనల్గా ఎవరితోనూ ఉన్నాను జస్ట్ ఏమైనా ప్రమోషన్ ఉంటే ఓకే వెళ్దామా అంటే వెళ్దాం అంతే పర్సనల్గా వాళ్ళతో బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయడం ఇట్లా పబ్స్కి ఇట్లాంటివి ఏమున్నావు తో అసలే అంటే అదే మాట్లాడినా జస్ట్ ప్రమోషన్స్ లేదు యాటిట్యూడ్ అని కాదు ఏమో ఎవరి వల్ల ఏమైనా ప్రాబ్లం వస్తుందా అని ఒక భయం ఓకే జస్ట్ లిమిట్స్లో ఉంటాయి అనమాట అందరితో గర్ల్ ఫ్రెండ్షిప్ బెస్టా బాయ్ ఫ్రెండ్షిప్ బెస్టా బాయ్ అనే చెప్తాను నేను ఎందుకని వాళ్ళు మాత్రమే కేరింగ్ చేయగలరు అండ్ ఒకరి విషయాలు తీసుకెళ్ళి ఇంకొకరికి అయితే చెప్పరు ఫస్ట్ అంటే అండర్స్టాండింగ్ ఉంటే బాగా చూసుకుంటారు ఓకే వాళ్ళకి ఎలాంటి ఫీలింగ్స్ ఉండవు నాకు తెలుసైతే ఒక ఫ్రెండ్ అనుకుంటే ఒక అమ్మాయి ఎలాంటి ఫీలింగ్స్ ఉండవు వాళ్ళకి అంటే గర్ల్స్ అయితే ఎక్కడ తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళి చెప్తా లేవు గర్ల్స్ అంటే చీట్ చేసే వాళ్ళు ఉంటారు లైక్ ఇప్పుడు నాతో బాగుండి ఏమన్నా మిస్అండర్స్టాండింగ్ వచ్చి ఈ విషయాలన్నీ వేరే వాళ్ళకి చెప్పడం వాళ్ళ దగ్గర బ్యాట్ చేయడం లైక్ నా లైఫ్లో అలా జరిగింది సో అందుకోసం నేను ఉంటా గర్ల్స్తో కూడా ఉంటాను కానీ చాలా తక్కువ చాలా లిమిట్స్లో ఉంటాయి ఎవరితో అయినా మొత్తానికైతే లైఫ్ గోల్ మాత్రం సాఫ్ట్వేరా సాఫ్ట్వేర్ యాక్టింగ్ పరంగా యాక్టింగ్ ఉంది లేదు అని చెప్పాను బట్ ఛాన్స్ వస్తే పక్కా వెళ్తాను లైక్ నేనే వచ్చి ఆడిషన్ ఇవ్వాలంటే వెళ్ళాను డైరెక్ట్గా వచ్చి తీసుకుని మీరు మా క్యారెక్టర్ కావాలండి క్యారెక్టర్ పక్కా చేయాల్సిందని అంటే అప్పుడు వెళ్తాం ఓకే నాకు నేను వెళ్ళాను అదే ట్యాగ్లెండ్ లైఫ్ కి ఇంట్లో దాచిపెట్టారా లేదు అట్లాంటిది ఏం లేదు అన్ని మామ్కే చెప్తా ఫస్ట్ బ్రదర్ కి డాడీకి కూడా చెప్పాను అన్ని మామ్కే చెప్తా ఫస్ట్ మీ క్రష్ ఉన్నది ఒక్కలే ఫస్ట్ అతనే లాస్ట్ కూడా ప్రెజెంట్ ప్రెసెంట్ మాట్లాడుకోవట్లేదు జస్ట్ నార్మల్ అంటే ఒక క్రష్ మాత్రమే ఉన్నారు ఒకరే ఉన్నారు ఫస్ట్ వాళ్ళే లాస్ట్ వాళ్ళే అదే నెక్స్ట్ ఏదో అన్నారు ఫ్లో ఇప్పుడు మాట్లాడుకోవట్లేదు అన్న ఇప్పుడు మాట్లాడుకోవట్లేదా ఏ బ్లాక్ లిస్టా బ్లాక్ లిస్ట్ ఏం లేదు మాట్లాడుకో నార్మల్గా అతను బిజీలో అతను నేను నా బిజీలో నేను అంతే ఏదో జరిగి ఉంటే లేదు ఏం జరగలేదు జస్ట్ అతను బిజీలో అతను మేము అంతా ఎక్కువ మా అతను కూడా ఇక్కడే ఉంటాడు తను ఏదో వర్కింగ్ సంథింగ్ అతను బిజీ ఉంటాడు నేను బిజీ ఉంటాను ఫేవరెట్ హీరో పవన్ కళ్యాణ్ హీరోయిన్ కాజల్ ఫోన్లో ఎక్కువ యూస్ చేసే యాప్ ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ అండ్ ట్యాంగ్ అనే ఒక లైవ్ అప్లికేషన్ ఉంటుంది సో అది ఎక్కువ యూస్ చేస్తాం ఒక ప్రమోషన్కి ఎంత తీసుకుంటాను మీరు నేను ఫిఫ్టీన్ కే టు ట్వంటీ కే ఓకే బ్రాండ్ అంటే కొంచెం ఎక్కువ తీసుకుంటాను జస్ట్ సాంగ్ రీల్స్ కంటే ఇట్లా కష్టమైతే ప్రమోషన్ ఫస్ట్ చేసింది ఏంటి ఫస్ట్ ప్రమోషన్ వచ్చి చింగారి అనే లైవ్ అప్లికేషన్ షార్ట్ వీడియో యాప్ అనమాట సో నా ఫస్ట్ ఇన్కమ్ కూడా అదే ఆఫ్టర్ కరోనా సో దాని నుంచి నాకు తెలిసిందనమాట ఇన్స్టాగ్రామ్లో కూడా మనీ వస్తుందని అప్పుడు అప్పుడు నాకు తెలీదు జస్ట్ చేస్తూ పోతూ చేస్తూ పోతూ ఉండేదాన్ని జస్ట్ అంటే టైంపాస్కి ఒక రీల్ చేస్తాం పోస్ట్ చేయడం దానికి కమెంట్స్ లైక్స్ అప్పట్లో బాగా చదువుకునేది అనమాట కమెంట్స్ కానీ చిన్న చిన్న ఇన్ఫ్లుయెన్సర్ అప్పుడు సో అట్లా ఇప్పుడు పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ అట్లా ఏం లేదు ఓకే మీ కాలేజ్లో మీకు గుర్తుపడతారా కాలేజ్ ఆఫీస్ కూడా గుర్తుపడతారు నన్ను బయట వెళ్ళినా కూడా గుర్తుపడతారు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది ఒకసారి రెస్టారెంట్ నా ఫస్ట్ బెస్ట్ మూమెంట్ ఏంటంటే రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు మీరు అంటే నాకు ఆ పర్సన్ ఎవరో తెలియదు అతను సెల్ఫీ అడగడం లైక్ ఈ టైప్ చాలా వచ్చినాయి అనమాట సెల్ఫీస్ కూడా అడిగిన నాకు చాలా ఇష్టం అట్లా వచ్చి ఇలా అడగడం కానీ సిగ్గు కూడా గుర్తుపడతారు బయట ఫస్ట్ టైం వచ్చి సెల్ఫీ అడిగితే ఏంటి చాలా హ్యాపీ అనిపిస్తుంది నేను కూడా పెద్ద సెలబ్రేట్ అయిపోయినా అని మా బ్రదర్ వాళ్ళు అయితే నవ్వుతారు సెలబ్రేటీలో పెద్ద ఫీల్ ఇచ్చేస్తున్నాం అనేసి యూట్యూబ్ ఛానల్ పెడుతున్నారంట నెక్స్ట్ యా యూట్యూబ్ ఛానల్ పెట్టాను ఆల్రెడీ వన్ ఇయర్ బిఫోర్ లైక్ తమడా నుంచి నాకు కాంట్రాక్ట్ వచ్చింది సో అట్లా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసా వాళ్ళే క్రియేట్ చేయడం మెయిల్ పాస్వర్డ్ యాక్సెస్ మొత్తం తమడా దగ్గరే ఉంటుంది జస్ట్ నేను వీడియోస్ పోస్ట్ చేస్తాను ఏం వీడియోస్ ఎలాంటివి షార్ట్ కుకింగ్ కుకింగ్ ట్రై చేస్తాను అంటే చేస్తాను పక్కా చేస్తాను సో నా వీడియోలు ఎందుకు పెట్టడం ఇంకా మామ్ కూడా ఏమంటారు ప్లాన్స్ అవన్నీ పెట్టుకున్నారు అవి కూడా చేస్తాను నాకు పెట్టు అనేసి అన్నారు సో అవన్నీ చేద్దామని బిజినెస్ కూడా ఉంది సో ఆ బిజినెస్ కూడా ఆన్లైన్లో పెడదామని ఓకే స్టార్ట్ చేసా బట్ కొంచెం టైం కాైం ఉండాలి అంటే కుదరట్లేదు అన్నీ చేయడం అనేది సో అట్లా ప్రజెంట్ ఒక డేలో రీల్ పోస్ట్ చేస్తారా లేదంటే వీక్లీ ఒక ఇన్ని అన్ని పోస్ట్ చేస్తారా ఇన్స్టాగ్రామ్లో రీచ్ అంతా బాగా వచ్చింది అనుకోండి కొంచెం టైం తీసుకుంటా వేరే పోస్ట్కి సో రాలేదు అనిపిస్తే వెంటనే డిలీట్ చేస్తా ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ప్రొఫైల్లో నుంచి తీసేస్తా ప్రొఫైల్ గ్రీడ్లో నుంచి తీసేసి నార్మల్గా అదే గ్రైడ్లో పెట్టేస్తా వీక్లీ ఒక వన్ ఆర్ టూ చేస్తాం ఇంస్టాగ్రామ్లో నచ్చని పేజ్ ఏదన్నా ఉందా అంటే నచ్చని వీడియోస్ నచ్చని వీడియోస్ అట్లా ఏం లేవు నాకంటే నార్మల్గానే వస్తాయండి అంటే ఎక్కువ యూస్ చేస్తుంది ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ కానీ నార్మల్ రీల్స్ ఎవరు ఎవరేం చేస్తున్నారు వాళ్ళ స్టేటస్ అవి చూస్తా అంతే ఎవరేం చేస్తే అంటే రీల్స్ సాంగ్స్ చూసుకోవడం ఓకే కొంతమంది ప్రొఫైల్లో మంచి సాంగ్స్ ఉంటాయి అన్నమాట సో అవి సేవ్ చేసుకోవడం అట్లా చూసి ఎలా చేయాలి మీరు ఖాళీగా ఉన్నప్పుడు చేసేటి తింటాం పడుకుంటా అంతే అంతే ఎక్కువ పడుకుంటా తింటాం కూడా బోర్ కొట్టినప్పుడు అనుకున్నా అనుకున్నాను లేదు బోర్ కొట్టినప్పుడు తింటా మా మమ్మీ కూడా అదే అంటారు బోర్ కొట్టినప్పుడు ఎవరైనా తింటారా అనేసి అందుకే అలా అయ్యారు మీరు ఏం చేస్తాం తినడం పడుకోవడం కాకుండా ఇంకా ఏం తేను ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తా ఎప్పుడైనా నేను కన్వర్ట్ క్రిస్టియన్ బైబిల్ చదువుతాను అప్పుడప్పుడు సో అట్లా టైంని అట్లా యుటిలైజ్ చేసుకుంటా రాంగ్ కాల్స్ వస్తుంటాయా రాంగ్ కాల్స్ వస్తాయి ఏం మాట్లాడతారు ఏముంటుంది ఇన్ఫ్లుయెన్సెస్ గురించే మాట్లాడతారు ప్రమోషన్ ఇస్తాను ఇంత ఇంత అనేసి వాళ్ళు మళ్ళీ అంటే నాతో మాట్లాడడానికి ట్రై చేస్తారు ఏదో ఒక్కటి బట్ నేను నాకు అర్థమే నేను కట్ చేసేస్తాను సో అట్లాంటివి చాలా వచ్చినాయి నన్ను నాకు ప్రమోషన్స్ అని నేమ్తో చెప్పి మాట్లాడటం ఇప్పుడు ఇన్ఫ్లుయన్సర్స్ కూడా ప్రమోషన్ అంటే మాట్లాడుతున్నారు కదా అలా అయిపోయారు కదా అంటే ప్రమోషన్ అంటే మనం కాంటాక్ట్ ఇస్తాము వాళ్ళు ఏం చేస్తారు ప్రమోషన్ కాకుండా ఏదో చెత్త అంతా మాట్లాడతారు ఏం చేస్తుంటారు ఇదంతా ఇలాంటివి చాలా ఉంది మొత్తానికైతే ఒక ప్రమోషన్ అని చెప్పేసి కాల్ వచ్చి వీడియో చేశాక క్యాన్సిల్ అయినా ఉన్నాయి రీసెంట్గా నిన్ననే అయింది టిప్సీ టాప్సీ అని ఒక బ్రాండ్ ఉంది ఇది మాత్రం మెయిన్ నేను వీడియో చేసి పెడదాం అనుకున్నా బట్ ఇదైతే మాత్రం చెప్పాలనిపిస్తుంది వాళ్ళు ఏం చేశారంటే ఓకే స్టోర్ విజిట్ చేశాక ఫిఫ్టీన్ కే ఇస్తున్నారు ఓకే అన్న అంటే ఇంకో ప్రమోషన్ పెట్టుకుని వెళ్ళాను అనమాట విజయవాడకి మచిలీపట్నం నుంచి వెళ్ళాక వాళ్ళు ఓకే వీడియో అంతా తీశాను ఎడిట్ చేసి అంటే సెవెన్ డేస్ ఇచ్చారు టైము సెవెన్ డేస్లో వీడియో ఎడిట్ చేసి పోస్ట్ చేయమన్నారు బట్ ఏమైంది నేను వీడియో ఎడిట్ చేసి వాళ్ళకి ఇచ్చాను సో ఇలా కాదు ఇలా చేయండి అన్నారు ఓకే చేసి అది ఒక ఫోర్ అవర్స్కి వచ్చి నీకు కంటిన్యూస్గా రిజెక్ట్ చేస్తున్నాడు వాడు మళ్ళీ చేస్తున్నా మళ్ళీ ఇస్తున్నా రిజెక్ట్ చేస్తూనే ఉన్నాడు ఒక సిక్స్ ఫోర్ టైమ్స్ అయితే వాడు ఏం చేస్తున్నా డిమాండ్ చేస్తున్నాడు బాగా మేము డబ్బులు ఇస్తున్నాం మీకు ఏమైనా తక్కువ ఇస్తున్నామా లైక్ ఈ టైప్ అనమాట ఇచ్చాక ఓకే లాస్ట్కి వీడియో ఓకే అన్నాడు పోస్టింగ్కి హై క్వాలిటీలో పెట్టన్నాడు అన్నాడు ఓకే పెట్టాను పోస్ట్ చేశాను వాడికి బ్లర్ వస్తుందంట వాడు అకౌంట్ డీటెయిల్స్ అడుగుతున్నాడు మీ అకౌంట్ డీటెయిల్స్ నాకు ఇవ్వండి నేను పోస్ట్ చేసి మనం మీకు ఇస్తాను మీ పాస్వర్డ్ మార్చుకోండి అంటున్నాడు ఇది ఎంతవరకు కరెక్ట్ అసలు ఒక బ్రాండ్ అయ్యి ఉంటే అట్లా మాట్లాడటం తిరిగి నన్ను అంటున్నాను చాలా రుడ్గా మాట్లాడుతున్నావు అనేసి పోస్ట్ చేసి ఫోన్ నుంచే కదా అట్లా అది వేరే నేను రిక్వెస్ట్ పెడితే యాక్సెప్ట్ చేయండి లేకుంటే ఆ వీడియో మీరు పెట్టండి మీ అకౌంట్లో పెట్టండి రిక్వెస్ట్ పెట్టే నేను యాక్సెప్ట్ చేస్తాను కొలాబ్ పెట్టండి అన్న అట్లా కూడా వద్దంట నా ఎక్కువ డీటెయిల్సే కావాలంట కరెక్ట్ అది రాంగ్ కదా ఒక పర్సనల్ డీటెయిల్స్ ఎట్లా ఇస్తారు మీరు తిట్టారా ఎవరన్నా రాంగ్ కాల్ వచ్చినా ఇట్లా రాంగ్ ఇట్లా అయినా ఏమో చూడండి రాంగ్ ఉన్నారు కదా తిడితే అయిపోతుంది కదా అట్లా అనిపిస్తాను అంతే అంతే నాకు భయం ఎక్కువ ఏంలా ఏమన్నా అన్నాం అనుకోండి ఏమన్నా రికార్డ్ చేసి ఏమన్నా పెద్ద లొల్లి చేస్తారని భయం ముందే ఇన్స్టాలో మన ఈ వీడియో కొంచెం గట్టిగా అయితే మాట్లాడతాం ఓకే నాకు కోపం వచ్చేసి ఇంకా నేను ఇవ్వను వాడు కూడా మీరు ఇంకేం చేయొద్దు కనీసం ఒక ఎయిట్ ఆర్ నైన్ టైమ్స్ పోస్ట్ చేసా వీడియో పేమెంట్ డన్ అయిందా లేదు క్యాన్సల్ ట్రావెల్ ఛార్జెస్ ఇస్తా అన్నాడు నాకైతే అది కూడా వద్దు అసలుకైతే అది చాలా తప్పు ఒక పర్సన్ పర్సనల్ డీటెయిల్స్ ఎట్లా అడుగుతాడు బ్రాండ్ అని చెప్పి వీడియో చేశాక రిజెక్ట్ చేస్తే ఎట్లా ఉంటుంది వాడు ఇన్స్టా బయో అవన్నీ ఎలా ఉన్నాయి బ్రాండింగే వాడు తేడా అయితే మేబీ వాడు ఏమంటున్నాడు డిమాండ్ చేస్తున్నాడు బాగా మేము డబ్బులు ఇస్తున్నా అది మీ వర్క్ మీరు చేయాలి అని నేను అన్న వీడియో కూడా ఎడిట్ చేసి నాకు ఇవ్వండి అని చెప్పేసి అన్నా నాకు వచ్చిన ప్రమోషన్స్లో వీడియో ఒక పెద్ద చెత్త పరమా వేస్ట్ ఓకే యా ట్యాక్ చేస్తారా కొలాబ్ పెడతారా కొలాబ్ ట్యాగ్ చేస్తా పక్కా చేస్తా నేను ఆల్రెడీ అందరు ఇన్ఫ్లుయన్సెస్కి అయితే చెప్పా వస్తే మాత్రం పక్కా చేయొద్దు అనేసి జనరల్గా చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఇప్పటిదాకా మెసేజ్ వాళ్ళే చేశారు ఇన్ఫ్లుయెన్సర్స్ చే నార్మల్ పర్సన్స్ అంటున్నారు ఇన్ఫ్లుయెన్సర్ ఉంటారు కదా మీరు ఒక ఇన్ఫ్లుయెన్సర్ నెక్స్ట్ ఇంకొక ఇన్ఫ్లుయెన్సర్ అట్లా బాండింగ్ అంటున్నా బాండింగ్ అంటే బాండింగ్ అంటే మాకు ఎలా వస్తుందంటే ఏమన్నా ప్రమోషన్ కానీ లైక్ ఏమైనా ఓకే మీటింగ్స్ ఈవెంట్స్ ఉంటాయి కదా అప్పుడు మాత్రం మీరు వస్తున్నారా లైక్ ఈ టైప్ ఇంకా అట్లాంటివి ఏమి ఉండవు ఓకే ఏమన్నా ఏమనున్నా డిస్కస్ చేస్తాం ఒక గ్రూప్ ఉంటుంది ఇన్స్టాగ్రామ్ గ్రూప్ అని మాకు ఓకే సో ఆ గ్రూప్ లోనే డిస్కస్ చేస్తాం మీ కమెంట్ చేసే వాళ్ళ గురించి చెప్తారా గా బ్యాడ్ అయితే చేయద్దు మంచిగానే పెట్టండి అందరికీ రెస్పాన్స్ ఇస్తా మంచిగా పెడితే వాళ్ళు కూడా ఒకటి అంటారు మీరు కూడా మంచిగా చేయండి ఎందుకలా అంటే మీరు అన్నారు ఫేస్ వరకు చూపిస్తారు రావట్లేదని మర్చిపోయారు మీరే మీరు మాట్లాడారు అలా అన్ని చేస్తాను చేస్తాను ఫేస్ కూడా చేస్తాను సో ఎక్స్ప్రెషన్స్ చూడండి బాడీని కాదు అంతేనా ఫాలోవర్స్ కి నాకు ఇంకా ఎక్కువ సపోర్ట్ చేయండి మీ సపోర్ట్ ఉండ బట్టే నేను ఈ స్టేజ్ లో ఉన్నాను మీరు కమెంట్స్ పెట్టినా ఏం పెట్టినా ఈ స్టేజ్ లో ఉన్నానంటే అది మీ సపోర్ట్ బట్టే సో చూసారు కదా ఇంటర్వ్యూ నెక్స్ట్ ఇంటర్వ్యూ తో మీ ముందు సైనింగ్ ఆఫ్ కిడ్